Hi dears, welcome to our channel. పగలంతా మబ్బులు చాటు నుండే చందమామని మనం ఎన్ని స్కోపులు పెట్టినా చూడలేం. కానీ అలాంటి చందమామ లాంటి అమ్మాయిని మనం రోజు రాత్రి బిగ్ బాస్లో చూడగలం. ఆ అమ్మాయి vishnupriya భీమినేని. సో మనతో పాటు ఉన్నారు, ఒక చిన్న చిట్ చాట్. హాయ్.
<laughs> నమస్కారం. Thank you to compare me with Chandamama. Thank you very much.
ఇంకో compliment, you are too hotter than hot word.
Okay, thanks to my parents, అద్భుతమైన జీన్స్ నాకు ఇచ్చినందుకు. Yeah, chromosomes, D N A, yeah.
Chromosomes, R N A, చెప్పండి ఇంకా
R N A లేదు, ఉందా? ఉందనుకుంటా. యా Yeah
ఉంటుంది బాడీలో. So and coming to Vishnupriya's life, అసలు ఏంటి మీరు పోవే పోవే షో చేశారు,
పోవే పోరా, పోవే పో.
best show ever.
Okay, thank you.
So దానివల్ల మీకు చాలా ఫేమ్ గెట్ అయింది, తర్వాతలా చాలా ఆడియన్స్ గ్రాబ్ అయ్యారు. మీతో పాటు చేసిన సుధీర్ ఇప్పుడు ఒక మంచి స్టార్డమ్ మెయింటైన్ చేస్తూ ఆ స్ట్రీక్తో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఫేమ్ని నేమ్ని స్టేబుల్గా మెయింటైన్ చేస్తున్నారు. సో మీరెందుకు కనిపించట్లేదు? ఇన్ని రోజులైంది.
నేను కన్ వీడియో సాంగ్స్ ద్వారా దయాలో
దయ్యాలో చూసాం, జారీ జారీ పంచ పంచగట్టు చూసాం, గంగులు సాంగ్ చూసాం.
గంగులు
సాంగ్స్ వరకు ఓకే, కానీ మీకుండే అందానికి బిగ్ స్క్రీన్ కదా ఉండాలి. ఈ అందం బిగ్ స్క్రీన్లో కనిపించాలి కదా.
డెఫినెట్లీ నేను కూడా ఇండస్ట్రీకి బిగ్ స్క్రీన్ లో కనిపిద్దామనే వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చాక అర్థమైంది, with lot of hard work and all, ఇది అందరు చెప్తూనే ఉంటారు, స్క్రీన్ అనే దానికి అదృష్టం, నీ హార్డ్ వర్క్ ఉండి టాలెంట్ ఉండి నీకు కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నా you need certain level of blessings. మన పూర్వీకులు చేసిన పుణ్యాలు అవన్నీ కూడా అక్కడ టాలీ అవుతాయి అనేది నాకు ఈ ఫీల్డ్ లో ఉండి దగ్గరుండి చూడటం వల్ల అర్థమైంది. ఇప్పుడు మనం జస్ట్ ఇంటర్వ్యూకి ముందు మనకి పక్కింటి కూర నచ్చుతుంది, that's why bring people from other states అని అనుకుంటాం. కానీ వాళ్ళు, నేను నా సైడ్ నుంచి అడిగితే వాళ్ళకి ఎంత అదృష్టం ఉంది, వేరే స్టేట్ నుంచి వచ్చి ఈ స్టేట్ లో కూడా ఫేమస్ అయ్యేంత lucky stars stars and ancestors help అవుతున్నాయి వాళ్ళకి.
దమ్
లైక్ భాష రాని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నిలబడగలుగుతున్నారంటే it is not easy. It is it takes lot of blessings is what I believe. Yeah,
నిలబడడం అనేది చిన్న మాట, రూల్ చేస్తున్నారు బేసిక్గా చెప్పాలి.
రూల్ అది చేయాలన్నా కూడా వాళ్ళ ప్లానెట్స్ అన్ని రూల్ చేయాలి, అది చేస్తేనే it will happen. If not they can't do anything is what I believe. And అది జస్ట్ వాళ్ళ పుణ్యం కాదు, it is what they are carrying from their ancestors నుంచి, వాళ్ళ పూర్వీకులు అదంతా. It is their face, but all the hard work has already been done అని నేను నమ్ముతాను. యా,
ఓకే, అంటే మీ జర్నీ స్టార్ట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది? ఎప్పుడు మీరు ఇండస్ట్రీలోకి వచ్చారు?
ప్రాపర్ గా వచ్చిందంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఒక మూవీ చేసి, ఆ మూవీలో నన్ను
మీ ఫస్ట్ ఫిలిం ఏంటో నాకు తెలుసు, ఆడియన్స్కి తెలియదు.
అది తొండి are checkmate అని చేశారు. అది టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ మధ్యలో చేసి, అది చూసి నేనే బాగాలేదని చెప్పేసి డ్రాప్ అయిపోయి ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయాను.
అవునా?
దాని తర్వాత టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ I started with Bhagavad Gita videos YouTube లో పెడతాం, మళ్ళీ అవి తీసేసి only online classes, then YouTube short films, then దాని తర్వాత వైవా వీడియోస్ విత్ షణ్ముఖ్, అండ్ వైవా హర్షతో కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. దాన్ని చూసి మన పోవేపోర టీమ్, ఈటీవీ టీమ్ ఆడిషన్స్ కి పిలిచింది and I was selected there.
హ్మ్.
ఈ లోపల నన్ను ఒక పబ్ లో సంజీవ్ గారు, who has launched Jabardasth ఈ షోస్ అన్ని, ఆయన నన్ను చూసి నెక్స్ట్ డే ఇమ్మీడియట్ గా, ఆయన ఆ రోజు నైట్ చూసి నెక్స్ట్ డే రానా షోలో నెంబర్ వన్ యారిలో.
ఓకే.
సో టెలివిజన్ కి నేను రావాలని గట్టిగా ప్లానెట్స్ అన్ని ఫిక్స్ అయి ఉన్నాయి. ఒకేసారి టూ షోస్ కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది కొన్ని ఎపిసోడ్స్ నా ఫేవరెట్, నా అక్కినేని ఫ్యామిలీ ఫస్ట్ డే గెస్ట్లు వచ్చేసారు.
హ్మ్.
వాళ్ళతో అది చేశాక ఇంకా నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఇంకా మెల్లగా మా చెల్లిని పెట్టేసి పోవే పోరా was entertaining and fun and interesting అప్పుడు.
హ్మ్.
Because ఈ షోలో రానా వాజ్ the hero, అక్కడ I can also do something.
హ్మ్.
So ఆ షోకి ఎక్కువ ఇంక్లైన్ అయిపోయి I continue to do Pove Pora.